జై శ్రీమన్నారాయణ.
ఆ రకంగా పౌరులందరినీ వెనక్కి పంపించవచ్చు అని రాముడు చేస్తున్నటువంటి ఉపాయము. ఎందుకంటే ఈ పౌరులంతా కూడా ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి మనతో పాటు కష్టాల్లోనికి రావడానికి సిద్ధపడి ఉన్నారు కనుక మనలాంటి మనం పడేటటువంటి కష్టాలు మన వాళ్ళు పడకూడదు అనేటటువంటి ఉద్దేశ్యముతోని వాళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ రాజ్యానికి పంపించి వారి కుటుంబములతో సుఖంగా ఉండటము కోసము శ్రీరామచంద్రుడు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రయత్నం ఈ రకంగా సాగుతోంది. సీతారామ లక్ష్మణులు రథాన్ని ఎక్కారు. సుమంత్రుడు రథాన్ని నడిపిస్తూ ఉన్నాడు. అడవిలోనికి ప్రయాణము సాగుతోంది. అయితే అడవి అంతా దక్షిణం వైపు ఉండటం చేత ప్రయాణము దక్షిణానికి సాగాలి కనుక శుభం కలగటం కోసం కొంత దూరం ఉత్తర దిశగా బయలుదేరి రథాన్ని అటువైపు బయలుదేరించి మళ్ళీ దక్షిణం వైపు వెళ్ళటం అనేటటువంటిది ఒక శుభ సూచకమని, ఒక ఆచారమని శ్రీరామచంద్రుడు ఆ రకంగా చేయించి అందరూ కలిసి ఆ రథములో దక్షిణము వైపు అడవిలోనికి వెడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ తమసా నదీ తీరములో పడుకున్నటువంటి పౌరులందరూ కూడా మేలుకున్నారు. వారికి ఎవరికి రాముడు కనిపించటం లేదు. శోకము పొంగి పొంగి వస్తోంది. రథం వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి దుమ్ము ధూళి కూడా ఏమీ కనిపించటం లేదు వారికి. వారందరిని వారే నిందించుకుంటూ ఉన్నారు. చీ, మనము నిద్రపోవటం వల్ల నాద్య పశ్యామహే రామం పృథూరస్కం మహాభుజం. విశాల వక్షస్థలము కలిగినటువంటి, గొప్ప భుజములు కలిగినటువంటి మన రాముణ్ణి వదులుకున్నాం మన నిద్రమత్తు వల్ల. అయ్యో రామా, మమ్మల్ని వదిలి ఎట్లా వెళ్ళావయ్యా? తండ్రిలాగా మనందరినీ కూడా చూసుకునేటటువంటి మన రాముడు మనని వదిలేసి వెళ్ళిపోయాడు. రామేణ రహితానాం హి కిమర్థం జీవితం హి నః. రాముడు లేకుండా మేము జీవించలేము. మేము ఇక్కడే ప్రాయోపవేశము చేసి మరణిస్తాం. ఇక్కడ పెద్ద పెద్ద ఎండు కట్టెలు సమృద్ధిగా ఉన్నాయి. వాటన్నింటినీ తీసుకుని వచ్చి చితిని ప్రజ్వలింపచేసి ఆ అగ్నిలో మేమంతా ప్రవేశిస్తాం అని అందరూ పౌరులంతా కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ అనుకుంటూ ఉన్నారు. మనమంతా అయోధ్యకి వెడితే రాముడిని తీసుకొని రాలేదా అని అడిగేటటువంటి వారికి మనం ఏం చెప్తాం?
ఎన్నో రకాలుగా రాముడిని మనమంతా కలిసి తీసుకొని వస్తామనేటటువంటి జ్ఞాపకాలలో ఉన్నటువంటి అయోధ్యలో ఉన్నటువంటి వారందరికీ మనం ఏం చెప్పుకుంటాం అని చేతులు పైకెత్తి బాగా విలపిస్తూ ఉన్నారు ఆ పౌరులందరూ. కొంత దూరం వెడుతూ ఉన్నారు, ఉత్తరం వైపు రథపు గురుతులని అనుసరిస్తూ వెడుతూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ రథపు గుర్తులు కనిపించటం లేదు. గడ్డి బాగా ఉన్నందువల్ల గురుతులు కనిపించకపోవటం వల్ల అందరూ అనుకుంటూ ఉన్న రథం ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది అంటూ ఆ చుట్టుప్రక్కలంతా రథము కోసం వెతుకుతూ ఉన్నారు. ఇక రథం కనిపించటం లేదు. అప్పటికే చాలా దూరము, అంటే ఉత్తరం వైపు అయోధ్య వైపు చాలా దూరం వారంతా ప్రయాణము చేశారు కనుక ఇంకా అందరూ కలిసి అయోధ్యకే చేరుకున్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.